I request Ganti Sharma garu.
అక్షదాక్షిందుపుత్రకాం మృగపురన్న దృష్వర్షత అచ్యుత ప్రార్థత. వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యశిద్విరతవక్త్రాద్యా పారిషద్యా పరశ్యుతం విఘ్నం విఘ్నం సతం విశ్వక్సేనం తమాశ్రయే. ఓం సుతలం తదేవ
ప్రధాన అర్చకులు పెద్దలు నరసింహాచార్యులు గారికి, ఓకే టీవీ ఎండి శ్రావ్య గారికి, వారి తల్లి గారికి, వారి తండ్రి గారికి, అట్లానే ఇక్కడ విచ్చేసినటువంటి ఆహ్వానితులకి, అవార్డు గ్రహీతలకి, చిన్నారులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ అవార్డు ఫంక్షన్స్, ఇది తెలుగు రత్న అవార్డులు ఉగాది సందర్భంగా ఉగాదిని పురస్కరించుకొని ఈ అవార్డులు ఇస్తున్నామని చెప్పేసి ఇందాక శ్రావ్య చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇందాక చూసినటువంటి కొన్ని డ్యాన్సులు ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు మన తెలుగుదనం ఉట్టిపడేలాగా, మన సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఇప్పుడు చాలా అరుదుగా ఫంక్షన్స్ ఉంటున్నాయి. ఇటువంటి ఫంక్షన్స్లో పాల్గొనడం కూడా నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఓకే టీవీ దీని గురించి కూడా నేను అంటే ఈ వేదిక ద్వారా కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను హైడ్రాకి వచ్చిన తర్వాత తప్పకుండా నేను చాలా అంటే పాజిటివ్స్ ఉంటాయి, క్రిటిసిజం కూడా ఉంటుంది. చాలామంది అంటే దాంట్లో అంటే లోటుపాట్లని ఎత్తి చూపిస్తూ లేకపోతే కొన్ని చోట్ల ప్రశ్నించేటటువంటి వాటి కూడా ఉంటాయి. సో నేను శ్రావ్యకు సంబంధించినటువంటి ఓకే టీవీని కూడా నేను అంటే నాకు టైం చిక్కినప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్లో నేను తప్పకుండా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా చూస్తూ ఉంటాను. చూస్తున్నప్పుడు దాంట్లో ఓకే టీవీ కూడా ఒకటి. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో అనేది కూడా తెలుసుకోవడానికి, అంటే ఎలా అనుకుంటున్నారు ఏంటనేది. సో కొన్ని సందర్భాల్లో మీరు రంగనాథ్ గారు ఏం చేస్తున్నారు, మీ ఏమైంది హైడ్రా ఇవన్నీ చెప్పినప్పుడు కూడా నేను దాన్ని ఎక్కడ కూడా దాన్ని తప్పుగా ఏం తీసుకోలేదు. ఎందుకంటే అటువంటి క్రిటిసిజమ్స్ లేకపోతే దాని నుంచి వచ్చేటటువంటి దాని నుంచే మనలో ఒకటి అంటే ఒక వ్యూ పాయింట్, అంటే ఎప్పుడు కూడా మనం అనుకున్నదే రైట్ కాదు, ఇంకా వేరే ఇతర వ్యూ పాయింట్స్ కూడా తీసుకుంటూ ఉండాలనే దాంట్లో నేను తప్పకుండా దానికి ఎప్పుడు కూడా ఆ ఆలోచనతోటే ఉంటాను. సో ఒక different view point, different perspective అనేది మనం ఎప్పుడు కూడా దానికి మనం ఆహ్వానించేటట్టు దానికి రిసెప్టివ్గానే ఉంటాము. ఉండి తీసుకునేటప్పుడు వాళ్ళు తప్పకుండా పాజిటివ్స్ ఉంటే పాజిటివ్స్ చెప్తారు, నెగిటివ్స్ ఉంటే నెగిటివ్స్ కూడా చెప్పినా కానీ కూడా we don't mind. ఒక హైడ్రా అనే సంస్థ అనేది కొత్తగా వచ్చినటువంటి సంస్థ ఇది. దీన్ని జడ్జ్ చేయాలంటే ఇంకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. బట్ ఏంటంటే కొన్ని స్టార్టింగ్లో కొన్ని టీచింగ్ ప్రాబ్లమ్స్ అని అంటారు, కొన్ని ఉంటాయి. ఉన్నప్పుడు కొన్ని మీరు అదెందుకు చేయరు, ఇదెందుకు కూల్చరు, వాడిని ఎందుకు చేయరు, వాడిని వదిలేస్తారా, వీడిని వదిలేస్తారంటే ఎవరిని వదలరు. ధర్మాన్ని గెలిపించడం అనేది ఫైనల్గా చేస్తాము. అంటారు కదా, ధర్మ రక్షిత ధర్మ రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం ఎప్పుడు కాపాడుతుంది. సో ఇట్లానే మేము ఈ మధ్య నల్గొండ జిల్లా నుంచి మీరు ఉన్నారు, అంటే పాత నల్గొండ జిల్లా. నేను నల్గొండ ఎస్పీగా చేసినప్పుడు కూడా ఇందాక చెప్తున్నారు ఆ కేసు గురించి. అప్పుడు కూడా ఇట్లానే అన్నారు మమ్మల్ని, చేస్తూ ఛార్జ్ షీట్లు మీరు డిలే చేస్తున్నారు, కేసులంతా కూడా నీరు గారుస్తున్నారు. మాకు ఒక లక్ష్యంతో చేసాం ఒక కేసు, మిర్యాలగూడకు సంబంధించిన ఒక కేసుని చేసినప్పుడు దాంట్లో మనం దాన్ని దాని రిజల్ట్ మనం చూసాము. అంటే ఎప్పుడైనా కానీ కూడా రిజల్ట్ ఒకటి, ఒక దూరదృష్టి ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యం కోసం పనిచేసేటటువంటి ఉంటుంది. సో ఒక అడుగు ప్రస్తుతానికి టెంపరీగా వేసినా కానీ అది రెండు అడుగులు ముందుకు వేయడానికి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఊరికనే వెనక్కి తగ్గేటటువంటి క్యారెక్టర్ అయితే నేనైతే కాదు. డెఫినెట్గా అది ఒక మంచి లక్ష్యంతో పోతున్నప్పుడు దానికి టెంపరీగా ఎక్కడన్నా కొంత స్లో డౌన్ అయినా కానీ కూడా దాన్ని ఒక దీర్ఘకాలిక లక్ష్యాలతోటి పనిచేస్తాం తప్ప కానీ దాన్ని షార్ట్ సైటెడ్గా చూసి చేసేటటువంటిది ఉండదన్నమాట. సో ఈ క్రమంలో తప్పకుండా మేము ఈ ఏది రకరకాల ఈ సోషల్ మీడియాని, యూట్యూబ్ ఛానల్స్ని కూడా చూస్తూ ఉంటాం. ఓకే టీవీలో కూడా చాలా నిర్భయంగా నిక్కచ్చిగా మాట్లాడేటువంటిది శ్రావ్య. సో అందుకోసం నేను I congratulate her. ఎందుకంటే అట్లా నిర్భయంగా నిక్కచ్చిగా మాట్లాడే వాళ్ళని తప్పకుండా మేము వాళ్ళు చెప్పేటట్టు దాన్ని సీరియస్గా తీసుకుంటాం అన్నమాట. సీరియస్గా తీసుకుంటాం, ఇంకొక ఆలోచన అనేది తప్పకుండా దాని వైపు ఇస్తాం. అండ్ ఆ సోషల్ మీడియా ఎస్ దానికి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. మనం దాంట్లో ఏంటంటే ఎవరిని కూడా మనం అంటే వ్యక్తిగతంగా మనం కాకుండా మనం ఒక ఇష్యూని ఇష్యూ లాగా తీసుకెళ్తూ కూడా చేస్తుంటే కూడా డెఫినెట్గా సోషల్ మీడియా ఇంకా బెటర్గా వస్తుందని చెప్పేసి నేను భావిస్తూ and I congratulate OK T V and అట్లానే శ్రావ్య గారికి కూడా. అండ్ ఇది ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఈ ఛానళ్ళు ఇది ఇంకా ఈ ఓకే టీవీ బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి కూడా కాంక్షిస్తూ ఈరోజు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి మరొకసారి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
టీవీ మీద మీకున్నటువంటి ఈ ఆప్యాయత ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, మా శ్రావ్య గారికి ఎప్పుడు మీరు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం. సో మా ఇప్- ఇందాక నుంచి మీరు అలా సైలెంట్గా ఉంటే అసలు ఏం బాగాలేదు. ఒక టూ మినిట్స్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఫోర్త్ యానివర్సరీ సెలబ్రేషన్ సందర్భంగా, ఉగాది సందర్భంగా ముఖ్యంగా ఓకే టీవీ తెలుగు రత్న అవార్డ్స్ అనే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనే ఆలోచన వచ్చింది నాకు. మా రంగనాథ్ గారి ముందర, ముఖ్యంగా నా మేనమామ స్వభావాలైనటువంటి నల్లంతిగల్ నరసింహాచార్యుల వారి ముందర, అలాగే కళాకారులు, ఉద్యమకారులు, అవార్డీస్ ఎంతో మంది ఉన్నారు. నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా ఓకే టీవీ మొదలుపెట్టినప్పుడు, సార్ ఫ్యూ మినిట్స్లో ఫినిష్ చేస్తాను. ఓకే టీవీ మొదలుపెట్టినప్పుడు అండి నిజంగా జీరో నుంచి స్టార్ట్ చేశాను. ఒక ఆఫీస్ లేదు, నాకు ఏం లేదు, నాకు ఏం చేయాలో తెలీదు, కానీ ఏదో ఒకటి చేయాలని తపన మాత్రం ఉంది.
కాలేజీలో కాలేజ్ అయిపోయిన తర్వాత నేను రేడియో జాకీగా సెలెక్ట్ అయ్యాను. ఆల్ ఇండియా రేడియోతో Rainbow F M one zero one point nine నా బ్యాక్ బోన్గా ఉంది, నాకు వెన్నంటే ఉండి సపోర్ట్ చేసింది, ఎలా మాట్లాడాలో నేర్పించింది. కాకపోతే పూర్తిగా విరుద్ధం, ఇక్కడేమో ఫైర్ అవుతా ఉంటాను, రేడియో జాకీగా వచ్చేసరికి అది ఎంటర్టైన్మెంట్. కానీ అక్కడిదక్కడే ఇక్కడిది ఇక్కడే, మొత్తానికైతే అక్కడ బాధ్యతగా అక్కడ మాట్లాడతాను, ఇక్కడ కూడా మాట్లాడుతూ ఉంటాను. సో ఆర్జే శ్రావ్యగా నేను మార్నింగ్ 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 న్యూస్ అనే వస్తుంది. సో రేడియో జాకీగా ఉన్నప్పుడు సో హలో హైదరాబాద్ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. So Rainbow F M one zero one point నైన్తో నేను ఒక ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నేను వర్క్ చేశాను. తర్వాత ఇది సరిపోదు, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఓకే టీవీ అనే ప్రస్థానాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి పుట్టానండి. కానీ చాలామంది నేను ఫైర్ అవుతా ఉంటే నన్ను బ్రాహ్మణ అని ఎవరు అనుకోరు. ప్రతి ఒక్కళ్ళు రెడ్డివా, లేకపోతే నువ్వు, లేకపోతే చాలామంది వేరే లేదు నువ్వు బీసీయా, నువ్వు ఆ బ్రాహ్మణులు తిట్టారు కదా, మాట్లాడరు కదా, ఇంత ఫైర్ ఎక్కడి నుంచి వచ్చింది అని చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ చేశారు. ముఖ్యంగా నా ఇంట్లో వాళ్ళే ఫస్ట్ మనకి ఎందుకమ్మా ఇవన్నీ అవసరమా, ఛానల్ ఎందుకు, అదెందుకు అని అంటూ వచ్చారు. ఆడపిల్ల కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆడపిల్ల అంటే ఇదే ఎందుకు చేయాలి, ఆడపిల్ల అంటే ఇంతేనా, ఇంకా అంతకుమించి ఏముండదా? సో నిజంగా ఇంతవరకే అయిపోతే మరి ఝాన్సీ లక్ష్మీబాయి ఎందుకు వచ్చింది, రుద్రమదేవి చరిత్ర మనం ఎందుకు చదువుకుంటున్నాం, ఒక చాకలి ఐలమ్మ గురించి ఎందుకు తెలుసుకున్నాం, చరిత్రలోనే వాళ్ళందరి గురించి చదువుకోవడానికి ఇంట్లో వాళ్ళు మనల్ని కాలేజీలకు స్కూళ్ళకి పంపిస్తారు. కానీ అదే రాణి రుద్రమ్మ మనం అవుతామంటే ఎవరు ఒప్పుకోరు. మన ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండద్దు రాణి రుద్రమ్మలు, మన ఇంట్లో వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయిలు ఎవరు ఉండద్దు, ఆడ పులులు ఉండద్దు. మనం ఆడపిల్లగానే ఉండాలి, ఆడపిల్లగా అత్తగారింటికి వెళ్ళాలి, అదే పేరు మోయాలి. ఆ తర్వాత వాళ్ళకి నచ్చుతుందో లేదో, వాళ్ళకి ఎంతసేపు మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మనము ఒకరి కోసం పనిచేస్తున్నాం, అంతేగాని మనకి ఏం కావాలి, మనం ఎటువంటి గోల్ని రీచ్ అవ్వాలా, మనం ఏం కోరుకుంటున్నాం అనేది నిజంగా చాలా మంది ఆడవాళ్ళ గుండెల్లో లోతుల్లోకి మాత్రం వెళ్ళి ఎవరు కూడా చూడరండి. చాలా ఎమోషనల్ అవుతా ఉంటాను నేను అప్పుడప్పుడు, ఎందుకంటే నేను ఎన్నో సాధిద్దాం అనుకున్నాను, ఎంతో చేద్దాం అనుకుంటున్నాను. అయితే భగవంతుడి దయ వల్ల ధర్మాన్ని నమ్ముకున్నాను కాబట్టి, ప్రజల పక్షాన కొట్లాడుతున్నాను కాబట్టి, ఆ భగవంతుని ఆశీస్సులతో మంచి బ్రాండ్ క్రియేట్ అయింది, మంచి పేరు వచ్చింది. ఈ పేరుని ముందు ముందు కాపాడదాం అనుకుంటున్నాను. ఎక్కడ కూడా నా నా వరకు నా బాధ్యతగా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎస్ శ్రావ్య అంటే ఫైర్ బ్రాండ్, ఫైరే. శ్రావ్య అంటే ఫ్లవర్ కాదు, ఫైరే. సో ఎవరి మాట వినదు, నా పని నేను చేసుకుంటూ వెళ్తా. ఎటువంటి స్కామ్ అయినా, ఏ పార్టీ అయినా, ఏ లీడర్ అయినా ప్రజల విషయానికి వస్తే శ్రావ్య ప్రజల మనిషి అని చెప్పించుకోవాలని నా అసలైన గోల్ అది. సో ఆ గోల్ కోసం ప్రతిసారి నేను పనిచేస్తూ ఉంటాను. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఆడపిల్ల ఏదైనా పని చేసేటప్పుడు ఇదెందుకు చేస్తావు, అదెందుకు చేస్తావు, నువ్వు ఒంటింటికే పరిమితంగా, ఇవన్నీ ఆంక్షలు పెట్టకండి. సో మనలో కూడా ఒక శక్తి ఉంది. ఒక అమ్మాయి తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఇప్పుడు మన సునీతా విలియమ్స్ నిజంగా తను అన్ని నెలలు పోయి అక్కడ స్పేస్ లో ఉండి వచ్చినారు అంటే అది మామూలు విషయం కాదు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదెందుకు ఇదెందుకు అనుకుంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా తన గురించి మాట్లాడుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. సో దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తన పిల్లలకు, ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా, ఈక్వల్ జెండర్ ఈక్వల్ ఇంపార్టెన్స్తో ఒక అబ్బాయి పెంచేటప్పుడు నాన్న ఇంట్లో చెల్లెలు అక్క ఎట్లనైతే నువ్వు రెస్పెక్ట్ చేస్తావో, బయట సొసైటీలో నీ ఇంటికి వచ్చే భార్య దగ్గర నుంచి నీ తోటి విద్యార్థులు, తోటి ఆ అమ్మాయిల గురించి కూడా నువ్వు అంతే గౌరవంగా చూసుకోవాలని చెప్పి ప్రతి మగపిల్లవాడికి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పుకుంటూ పెంచితే గనక వాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. ఎటువంటి అత్యాచారాలు కానీ ఫిజికల్ హెరాస్మెంట్లు కానీ అసలు ఆడవాళ్ళకి జరగవండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో మగపిల్లవాడు ఏమన్నా చేయని చెడు, వాళ్ళు ఎక్కడ పోతున్నారు ఏందని అడగరు. అదే ఆడపిల్లకు వచ్చేసరికి నువ్వు ఎక్కడ పోయినావమ్మా, ఏం చేసినావమ్మా, ఎవరితో ఉన్నావమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్లో ఎవరితో మాట్లాడుతున్నా సరే, తప్పుగా ఒక అబ్బాయితో మాట్లాడినా సరే ఈమెకు ఏదో ఉందిలే అని చెప్పి మాట్లాడుకుంటారు తప్ప తన ప్రొఫెషనల్గా మాట్లాడుతుందని మాత్రం ఎవరు అనుకోరు. సో దయచేసి ఆడవాళ్ళ ఆడపిల్లలు ఆడపిల్లల గుండెల లోతులోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఎందుకంటే కోవిడ్ ముఖ్యంగా ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, కోవిడ్ ఎగ్జాంపుల్గా తీసుకున్నామండి. కోవిడ్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారండి. చాలా మంది హౌస్ వైఫ్స్ ఉన్నారు, వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోయినటువంటి పరిస్థితి. ఆ, భర్తలు చనిపోయినారు, వాళ్ళు smoke addicted, drink addicted and చాలా మంది కోవిడ్ వల్ల చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళకి వాళ్ళు ఎటువంటి జాబ్ లేదు, వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా నడిపియాలి? ఇక అత్తగారు వాళ్ళు సరిగా కొంతమంది మంచోళ్ళు ఉంటే చూసుకుంటారు, మంచోళ్ళు లేకపోతే చూసుకోరు ఎవరు కూడా. సో వాళ్ళ బాధ వర్ణనాతీతం అండి. సో ఈ కోవిడ్ అనేది ఇంకొక ఏం నేర్పించింది అంటే ప్రతి ఒక్క ఇంటి ఆడబిడ్డ చదువుకొని ఉండాలి. ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, రాణి రుద్రమ్మ అవ్వచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి అవ్వచ్చు, ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు, లేకపోతే దేశాన్ని సంరక్షించే ఏదైనా అవ్వచ్చు. అండ్ అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క హౌస్ వైఫ్ అంటే ఇంటికే పరిమితమైన వాళ్ళంటే ఏం తక్కువ కాదు, వాళ్ళు తలుచుకున్నారు కాబట్టి బయట ఎంతో మంది వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరిని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి.
అలాగే స్టేజ్ ముందు మా కెమెరామ్యాన్స్, ఫోటోగ్రాఫర్స్ కంటే ఫోన్ ఫోటోగ్రాఫర్స్ ఎక్కువైపోయారు. రెండు కెమెరాలు ఉంటే ముప్పై ఫోన్లు ఉన్నాయి అక్కడ. మీరు అలా వచ్చి నిలబడితే వెనక ఉన్న వారికి చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇది కార్యక్రమం మనకి ఓకే టీవీలో లైవ్ వస్తుంది. సో ఆ లైవ్ కొన్ని రోజులు మనకి యూట్యూబ్లోనే ఉంటుంది. అప్పుడు చక్కగా మీరు పాజ్ చేసుకొని మీరు వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు, ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. పిల్లలందరినీ పంపించేసేయండి. చివరిగా ఒక గ్రూప్ ఫోటో కూడా తీసేసుకుంటారు. అంటే పంపించినట్టే అవార్డు తీసుకోవడానికి పంపించండి. అవార్డు తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళొద్దు. అందరూ పిల్లలు పైకి వచ్చి ఫస్ట్ సార్ చేతుల మీదుగా అవార్డ్స్ తీసేసుకోండి. ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాక సార్ బయలుదేరుతారు. లక్ష్మీ సృజన వచ్చారు. లక్ష్మీ సృజన బేబీ లక్ష్మీ సృజన ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. Thank you so much. మరొకసారి ఈ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి రంగనాథన్ సార్కి thank you చెప్పాలి. Thank you so much sir, ఇప్పటి వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అండ్ అలాగే క్విక్గా I request, Bharatanatyam ఎవరెవరైతే చేశారో పర్ఫార్మెన్స్ వాళ్ళందరూ త్వరగా స్టేజ్ పైకి రావాలి క్విక్గా. కూచిపూడి భరతనాట్యం చేసిన చిన్నారులందరూ క్విక్గా రావాలి.
ఇంకా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. చిన్నారులు సో మీలాగా ఎదగాలని కోరుకుంటూ మీ బ్లెస్సింగ్స్ వాళ్ళొక్కరికి రేపటి ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ మీ చేతుల మీద అవార్డు తీసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు సార్. సో చాలా సంతోషం. పిల్లలకి మీరు అవార్డ్స్ ఇచ్చి మీరు వెళ్ళాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్. బంగారు తల్లి. ఎస్.
ఇది హలో అండి. మరి కృష్ణ ప్రొడ్యూసర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సాయి ప్రొడ్యూసర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆర్కే గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఈ చిన్నారులే ప్రారంభించారు. చాలా చక్కగా వాళ్ళ నృత్యంతో, వారి హావభావాలతో మన అందరినీ కూడా మంత్రముగ్ధులు చేశారు వాళ్ళ పర్ఫార్మెన్స్తో. సో మరి వారికి శ్రీ ఎలాంచిగిల్ నరసింహాచార్యులు గారి చేతుల మీదుగా, అలాగే శ్రీ రంగనాథన్ గారి చేతుల మీదుగా పర్ఫార్మెన్స్ అవార్డుని అందిస్తున్నారు. అలాగే మొట్టమొదటిసారి ఓకే టీవీ ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి తెలుగు రత్న అవార్డ్ చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది.